మయోన్నైస్ కోసం అయితే 2 కోడిగుడ్లను అయితే ఇట్లా మిక్సీలో కొట్టుకొస్తున్నా. మనం బీట్ చేసుకోవాలి కదా. మయోన్నైస్ అంటే ఎంతమంది తెలుసో కామెంట్ అయితే చేయండి, ఎలా ఉంటుందో కూడా కామెంట్ చేయండి. నేను ఫస్ట్ టైం చేస్తున్నా. టేస్ట్ అయితే ఎలా ఉంటుంది. 4 ఎల్లిపాయలు, ఒక 5-6 మిరియాలు. మిరియాలు ఎందుకంటే కొంచెం ఘాటు కోసం, మనం ఎగ్ కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది మిరియాలు వేసుకుంటే. హెల్త్ కూడా మంచిది మిరియాలు తింటే కూడా. చిటికెడంతా ఉప్పు, చిటికెడు అంటే చిటికెడే, ఎక్కువ వేసుకోకూడదు. చక్కెర ఒక స్పూను. ఇంకా ఇవన్నీ కలిపేసి మనం మిక్సీ చేయాలి. నూనె పావు ఉంటుంది కదా, ఆ నూనె పావుతోటి పావడైతే నూనె పోసుకుందాం. ఇట్లా ఫ్రెష్ ఆయిల్ పోసుకోవాలి మనం. మిక్సీ పట్టిన తర్వాత ఇలా ఉంటుంది. అయితే ఇది మనం కొంచెం మైనస్ కండిషన్లో రాకుంటే ఏం చేయాలంటే మనం ఇంకొక స్పూను ఒక పావడైనా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే ఇలా ఇదే కండిషన్లో వస్తుంది. మనం ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ దింపాలి. దింపిన తర్వాత ఇట్లా వస్తుంది. అదే సేమ్ ప్రాసెస్ అట్లనే మైనస్ లాగానే వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇట్లా మనం ఇంట్లో చేసుకొని తింటేనైతే మంచిది ఒంటికి.